Gachibowli Gowlidoddi Bhagyanagar Telangana non gazetted officer mutual aided co operative housing సొసైటీలో ఉద్యోగుల నిరసన. తమకు కేటాయించిన స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులు తమది అంటూ స్థలం కబ్జాకు యత్నిస్తున్నారని గచ్చిబౌలి గౌలిదొడ్డి వద్దకు భారీగా వచ్చిన ఉద్యోగులు.
చేసుకున్నాం మనం ఇది యాక్చువల్గా. మరి సుప్రీంకోర్టు ఆర్డర్ అంటున్న పెద్దలు వినిపిస్తుంటానన్నా, supreme court order two thousand ఫిఫ్టీన్లో ఇచ్చారు. ఏమి ఇచ్చారల్లా? ఈ ల్యాండ్ గోపనపల్లి ల్యాండ్ ఏదో సంబంధించింది హెచ్సిఎల్ వాళ్ళు ప్రభుత్వం హ్యాండల్ పెట్టుకోండి లేదా సూసైడ్ కన్నా అప్పచెప్పాడు. కానీ ప్రైవేట్ వ్యక్తుల అప్పచెప్తే మాత్రం నా తల్లి సాక్షి చెప్తున్నా, ఇక్కడ నేను బొందైతా, బొంద పెట్టండి మీరు తెలియజేసుకుంటూ ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. మరి మేము వచ్చేంత వరకు క్యాష్ చేద్దాం వద్దా? గట్టిగా మీరు చెప్పండి. ఇది special body special general body meeting మేము పరిగణలో తీసుకొస్తున్నా. ఇప్పుడు కూడా వింటాం, కానీ ఇళ్ళకెళ్ళి ఇంచి జాగా పోకుండా చూసే బాధ్యత మీది. ఒకవేళ ఇంచి జాగా ఇళ్ళకెళ్ళి కదిలితే మాత్రం నా కన్న తండ్రి
గాంధీ మార్గంగా ఇంతకుముందు మా శ్రీరాన్న చెప్పినాడు, అవసరం ఇక్కడ కాదు అక్కడ టెంట్ వేసి కూర్చుందాం, ఇది మన భూమి, ఎక్కడైనా టెంట్ వేసుకుంటాం. కూ వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఉందా, ఏమున్నది? ఇలా కలెక్టర్ గారిని అడిగినాం అది వాస్తవానికి మనకు మాట్లాడదాం. ఇవాళ స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం, స్టార్ట్ చేసినాం. ఇది అంతమయ్యే.
నరసింహరావు అన్నట్టు లేనే లేడు, రికార్డు లేదు, అసలు ఫేక్ అని ప్రభుత్వం నివేదించారు. మరి ఆ ల్యాండ్ హైకోర్టులో స్టేటస్ కో ఉంది, not any third party, అంటే ఎవరికి ల్యాండ్ ఇవ్వకూడదండి. మరి మన కళ్ళ మన ముజీబ్ గారు మాట్లాడుకుంటున్నాను
అందరికీ నమస్కారం. మళ్ళోసారి మీ.
కాబట్టి వర్షం వస్తుంది కాబట్టి ఒక టెంట్ రేకులు వేసుకొని ఇక్కడ ఒక సుమారు ఒక ఐదు వందల మంది కెపాసిటీని మనం షెడ్ నిర్మించుకునే విధంగా special body general body meeting అనుకుని తీర్మానం చేసుకోవచ్చా? Thank you. మరి ఈరోజు.